రా రా. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 30వ తేదీ మరి 9వ నెల 2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ వారం కూడా మన రాతన భాస్కర్ గారి మంచి సైజ్ గల మరి ఇక్కడ మనకు దాదాపు ఒక 4 జతలు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నాడో మనం అయితే ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నారు, ఇది కూడా మన రాతన భాస్కర్ అని గారివి. కేవలం 4 పళ్ళతో ఉన్నాయని మనకు రైతు ఆయన తెలియజేశాడు. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్, అలాగే ఇది మనకి సింగిల్గా కనిపిస్తుంది. రేటు 1.35. పళ్ళు 6 పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా 6 పళ్ళతో ఉన్నాయి. ఇవి 1,35,000, 1,35,000 అని చెప్తున్నారు. అది సింగిల్ అనా? అదేం చెప్తారు? 65. పళ్ళు వేసింది. భాస్కర్ అన్న ఆయన? రుద్రప్ప. అవి సపరేట్ కింద ఒకటే కదా? రైట్, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇవి కూడా మరి కేవలం 2 పళ్ళతో ఉన్నాయని మనకు తెలియజేశారు. వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఇవైతే బేరలు అయితే ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇవి ఈ రెండు జతలు కూడా ఆయనవే. మరి వీటి ధరలు మరి ఇంకా ఏం చెప్తున్నాడు కావాలనుకుంటే మీకు తెలుసుకోవాలనుకుంటే కింద టైటిల్ అయితే నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి రాతన వాసులు భాస్కర్ గారు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈయన మనమేనా? ఏం చెప్తున్నారు కర్ర రేటు?
1,05,000.
1,05,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. పళ్ళు ఏమైనా మలుపులు ఆయన వేసినాయనా? మలుపులతో ఉన్నాయి. బాబోతాయి గిల్లం పండ్లు, సేద్యం పండ్లు.
బాబా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
1,05,000.
ఎక్కడ? అంతే అడుగా.
1,5.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయా. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు.
ఈడే సుమా.
వాళ్ళకి ఏం అబ్బాయి ఏం పట్టుకుంటారు? ఎక్కడ వచ్చినా? ఏ ఊరు మీది?
కోసిగి.
కోసిక. వ్యాపారమా రైతులా? వ్యాపారమేనా? అంతే అటుగా అట్లా బేరం ఉంటుంది మరి ఖచ్చితంగా. మరి 1.5 అంటే మరి అంతే, మరి 95. అదే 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 వ్యాపారం బేరాలు అయితే ఉంటాయి. ఏం వానేం ఇడిచినట్లు లేదు ఇది. అదే మరి. అదే అయ్యి అంత చెప్పు.
అంతే అంటే?
అంటే మనకల్లా ఆ వాన ఎప్పుడు పడలే, 3 దినాలు, 4 దినాలకు బంద్.
బంద్ అవుతుంది, బంద్ అవుతుంది.
అక్కడ వంటకు మన
ఆ వానకు వచ్చిన దానికి
ఇక్కడ మనకు వచ్చి ఆరు ఒకవేళ 3 దినాలకే వరపేస్తాం.
ఈ వానలో మొబైల్ నెంబర్ 93 92 08 55 26.
26.
రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ వారము మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులేరని చెప్పుకోవచ్చు ఇవి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి రాతన్ భాస్కర్ గారికి నెంబర్ కూడా కింద టైటిల్లో ఉంది. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.